A P deputy C M Pawan Kalyan ఢిల్లీలో బిజీ బిజీ గడుపుతున్నారు. రేపు మధ్యాహ్నం ప్రధాని మోదీతో సమావేశం కానున్నారు. రాష్ట్ర సమస్యలు, అభివృద్ధి తదితర అంశాలతో పాటు వారాహి డిక్లరేషన్ ప్రతి అందించనున్నారు. సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రధాని మోదీని పవన్ కళ్యాణ్ కోరనున్నారు. A P deputy C M Pawan Kalyan ఢిల్లీలో బిజీ బిజీ గడుపుతున్నారు. రేపు మధ్యాహ్నం ప్రధాని మోదీతో పవన్ కళ్యాణ్ సమావేశం కానున్నారు. రాష్ట్ర సమస్యలు, అభివృద్ధి తదితర అంశాలతో పాటుగా వారాహి డిక్లరేషన్ ప్రతి అందించనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా A P input editor T V Rao join అవుతున్నారు. టీవీ రావు, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఏ స్థాయిలో ఉద్యమం చేస్తున్నారో మనకు తెలిసిందే. సో డిక్లరేషన్ ప్రతిని అందించిన తర్వాత ఏం జరిగే అవకాశం ఉంది? ఇంకా ఏ ఏ అంశాలపై ప్రధాని మోదీతో చర్చించే అవకాశం ఉంది?
ఎస్ సతీష్, పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో చాలా కీలకమైనటువంటి యాక్టివిటీస్లో పాల్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రధానంగా నిన్న ఒక శుభకార్యం నిమిత్తం ఢిల్లీ వెళ్ళిన ఆయన ఈ రోజున ఏదైతే పర్యాటక అలాగే రాజకీయ, పారిశ్రామిక, ఆర్థిక విధి విధానాలన్నిటినీ కూడా ఒక్కసారిగా చుట్టి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇందుకు సంబంధించి చాలా కీలక శాఖలకు సంబంధించినటువంటి మంత్రులను, ఇతర నేతలను కూడా ఆయన కలుస్తున్నారు. మరి అంతేకాకుండా రాష్ట్రాభివృద్ధే ప్రధాన ధ్యేయంగా ఆయన ఈ యొక్క ప్రతి ఒక్క కలయిక అయితేనేమి, ప్రతి ఒక్క భేటీ అయితేనేమి ఢిల్లీ వేదికగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఇందుకు సంబంధించి రేపు కీలకమైనటువంటి భేటీలు కూడా రేపు ఉన్నాయి. అయితే ఇప్పటికే ఇప్పటికే పవన్ కళ్యాణ్ అయితే కనుక ఊహించని రీతిలో ఈ కేంద్ర మంత్రులందరినీ కూడా కలవడం, మరి వీరి వద్ద నుంచి కూడా పవన్ కళ్యాణ్కు అపూర్వమైన స్వాగతం లభించడం, పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి విజ్ఞాపనలు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా తీక్షణంగా కూలంకషంగా పరిశీలించి వాటిపై హామీలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. మరి ఇందుకు సంబంధించి రాష్ట్రాభివృద్ధి, ప్రధానంగా టూరిజం శాఖకు సంబంధించినటువంటి అంశాలు, టూరిజం డెవలప్మెంట్కు ఆర్థిక విధి ఆర్థిక ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి విధి విధానాలకు సంబంధించి కూడా ఇంతకు ముందే నిర్మలా సీతారామన్తో చర్చలు కూడా జరిపారు. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే థర్డ్ డే అంటే మూడో రోజున రేపటి రోజున జరగబోయేటటువంటి అమి ఏదైతే ప్రధాని నరేంద్ర మోదీతో జరగబోయే భేటీ చాలా కీలకంగా మారనుంది. మరి ఈ భేటీలో వారాహి డిక్లరేషన్ ప్రతిని తొలుత నరేంద్ర మోదీకి అందించే అందించేలా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. మరి ఈ వారాహి డిక్లరేషన్ పరిధిలో ఉన్నటువంటి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు వెంటనే ఏర్పాటు చేయాలనేటటువంటి డిమాండ్ కూడా ప్రధాని ముందు ఉంచేటటువంటి అవకాశం ఉంది. మరి ఇప్పటికే ఏదైతే తిరుపతి లడ్డూ వివాదం సందర్భంగా తిరుపతి వేదికగా ఏదైతే తను వారాహి దీక్ష విరమణ సందర్భంగా ప్రకటించినటువంటి విధానాల్లో వారాహి డిక్లరేషన్ ప్రతి ఒక్కటి, మరి దీనిని అనుసరించి వారాహి డిక్లరేషన్లో హిందూ ధర్మ పరిరక్షణ ప్రధాన ధ్యేయంగా ఈ వారాహి డిక్లరేషన్ ఉంది. ఇందులో కీలకమైనటువంటి అంశాలు ఏదైతే దేశంలోనూ అలాగే ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలను పరిరక్షించడంతో పాటు అన్య మతస్థుల నుంచి ఈ ఏదైతే ఏదో మెజారిటీ కమ్యూనిటీగా ఉన్నటువంటి హిందూ మతంపై జరుగుతున్నటువంటి దాడులను తిప్పికొట్టాలంటూనే, అలాగే ఇప్పుడు హిందూ ధర్మ పరిరక్షణతో పాటుగా ఇతర ఇతర మతాలను కూడా గౌరవించేలా ఉండేటటువంటి చర్యలు చేపట్టేందుకు ఇక్కడ ప్రధానంగా ఈ చర్యలు కొనసాగబోతున్నాయి. అంతేకాకుండా హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు అనేది ఒకటి ఇవ్వడం వల్ల ఏదైతే హిందూ సమాజంపై జరుగుతున్నటువంటి దాడులు, ఏదైతే ఆ దాడులకు సంబంధించి తీసుకునేటటువంటి చట్టాలు కూడా చాలా సరళంగా ఉంటున్నాయి. ఏదైతే హిందూయిజంపై చర్యలు తీసుకునేటప్పుడు కఠినంగాను, ఏదైతే హిందూ ఏదైతే దాడులు చేసిన వారిపై మాత్రం సరళంగాను వ్యవహరించుతున్న తీరు వల్లే ప్రధానంగా హిందూయిజం తప్ప దారి తప్పుతోంది అనేటటువంటిది ఆయన ప్రధానంగా నినదించినటువంటి వాదం. మరి ఇందుకు సంబంధించి దీనిపై చాలా కూలంకషంగా జరుగుతున్నటువంటి పరిణామాలు, తన అనుభవాలు, ఏదైతే పొరుగు రాష్ట్రాల్లో అయితే ఏకంగా ఒక ఒక చట్టసభల్లో ఉన్నటువంటి నేతలే ఏదైతే హిందూయిజంపై తోలనాడేటటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇవన్నిటినీ కూడా ఆయనకు కడుపు ఏదైతే ఆవేదన చెందినటువంటి పవన్ కళ్యాణ్ ఈ పవన్ ఇది వారాహి డిక్లరేషన్ పరిధిలో ఉన్నటువంటి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ఒక బోర్డు అనేటటువంటిది ఉంటే హిందువులకు, హిందూ ధార్మిక సంస్థలకు ఇదొక పరిరక్షణగా మారాలి అనేటటువంటి ఆయన లక్ష్యానికి అనుగుణంగా ఈ బోర్డు ఏర్పాటు చేయాలి అనేటటువంటిది ప్రధాన డిమాండ్. మరి ఇవన్నీ కూడా రేపు ప్రధానిపై ప్రధానితో చర్చించిన తర్వాత ఆయన ఇదే ఏమి దీని దీనికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానిపై కూడా ఆయన మాట్లాడేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే ఇవన్నీ ఒక ఎత్తు అయితే తాను ఇటీవల ఏదైతే హర్యానా హర్యానా సభకు వెళ్ళిన సందర్భంగా అప్పుడు ఆహ్వానించారు. ఏదైతే మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ పర్యటించాలి అని స్వాగతించారు. మరి ఆ స్వాగతానికి అనుగుణంగా ఇటు రాజకీయంగా ఇదే మహారాష్ట్రలో పర్యటించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో మెప్పించినటువంటి పరిస్థితి. మరి దీంతో ఇప్పటికే ఉబ్బి తబ్బిబ్బవుతున్నటువంటి ఎన్డీఏ పక్షాలు ఇప్పటికే ఢిల్లీలో పెద్ద అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. మరి ఇందుకు సంబంధించి దీనిపై కూడా ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా పవన్ కళ్యాణ్ని కలవాలంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగానే ఈ యొక్క వారాహి డిక్లరేషన్ అయితేనేమి, ఏ సనాతన బోర్డు పరిరక్షణ డిమాండ్ అయితేనేమి నెరవేర్చుకోవాలనేటటువంటిది పవన్ ప్రధాన లక్ష్యంగా ఇక్కడ మనకు తెలుస్తోంది. ఏది ఏమైనా పవన్ నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా ఆయన నడుస్తున్నటువంటి వైనం చూస్తే ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ ట్రాక్లోనే ఉన్నాయి అనేటటువంటిది ఖచ్చితంగా మనకు అర్థమవుతున్నటువంటి అంశం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర పర్యటన సందర్భంగా సాధించినటువంటి విజయాలను కూడా ఈ సందర్భంగా సత్కరించుకునేటటువంటి అవకాశం ఇటువైపు నరేంద్ర మోదీ, అమిత్ షాలు కూడా అతన్ని ఇప్పటికే ఫోన్ ద్వారా అపూర్వంగా ఆదరించారు, గౌరవించారు, అలాగే అభినందించినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఆయన రేపు రేపు జరగబోయేటటువంటి ప్రమాణ స్వీకారానికి కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ను స్వాగతించినటువంటి పరిస్థితి. ఏదైతే మహారాష్ట్రలో షిండే పవ షిండే షిండే ప్రభుత్వం ఏదైతే షిండే కానీ ఇంకా ముఖ్యమంత్రుల్ని ఇంకా ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు ఆ యొక్క ప్రమాణ స్వీకారానికి కూడా పవన్ కళ్యాణ్ హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా చూస్తే తాను నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా ప్రధానంగా హిందుత్వవాదాన్ని బలపరిచేటటువంటి లక్ష్యంతో పా ఏదైతే తన డిమాండ్స్ అన్నీ కూడా రేపు ప్రధాని నరేంద్ర మోదీ ముంగిట్లో పెట్టనున్నారు. మరి ఇందుకు సంబంధించి ఫలితాలు ఎలా ఉండబోతాయో వేచి చూడాలి Satish.
Right, thank you T V Rao.